ముందుకు వెళ్ళాలంటే సమాయత్తమై ఉండాలి. సో అందులో భాగంగానే ఈరోజు రేపు ఇక్కడ దాదాపు 2 లక్షల క్యూసెక్స్ వాటర్ వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఈ రోజు నుంచే మనం ప్రివెంటివ్ మెజర్స్ భారీ ఎత్తున తీసుకుంటున్నాం. ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ఏపీఎస్పి దాదాపు 100 మెంబర్స్ రాబోతున్నారు. ప్రతి గ్రామంలో ఈ మున్నేరు నదీ పరివాహక ప్రాంతంలో 40 గ్రామాలు ఉన్నాయి. 40 గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో పోలీస్ సిబ్బంది ఉండడం, అదేవిధంగా ఒకవైపున కమ్యూనికేషన్ కావచ్చు, మరొక వైపున ప్రజల్ని అవగాహన కల్పించే భాగంలో బెలరస్ ద్వారా కొంత వారికి అవగాహన కల్పించడం, అదేవిధంగా లైటింగు, అదేవిధంగా ఎటువంటి సందర్భంలో కూడా ఈ నదీ వైపుకి మూమెంట్ అంటే ప్రజలు ఇటు అటు వెళ్లకుండా, ఎందుకంటే ప్రాణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణ నష్టం అనేది జరగకూడదు, అదేవిధంగా ఆస్తి నష్టం జరగకూడదు. సో దాన్ని మనం బేసిస్ చేసుకుని ఈరోజు గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా కలెక్టర్ గారు మేము వచ్చి కూర్చున్నాము. సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖకు, జిల్లా యంత్రాంగానికి సహకరించి ఈ కెలామిటీ ఏదైతే ఉందో దీన్ని సమర్థవంతంగా అందరం కలిసి ఎదుర్కొందామని ప్రయత్నిస్తే.
వచ్చే గ్రామాలు ఒక దాదాపు 40 గ్రామాలని కవర్ చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి ఈ 40 గ్రామాలకు కూడా హై అలర్ట్ పెట్టడం జరిగింది. రేపు నెక్స్ట్ 1.5 to 2 డేస్లో ప్రకాశం కూడా 5 లక్షల క్యూసెక్స్ వరకు వెళ్ళే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలాగే ఇరిగేషన్ శాఖ వాళ్ళు హెచ్చరిక జారీ చేశారు.
కనపడతలే, ఎన్టీవీ కనపడతలే.
అదే ప్రకారంగా కావాల్సిన అన్ని ఏర్పాట్లు, ముఖ్యంగా ఎక్కడ పబ్లిక్ ఇబ్బంది జరగకుండా ఎప్పటికప్పుడు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చేరవేస్తూ, పబ్లిక్కి అలర్ట్ చేస్తూ, అవసరమైతే అందరు పబ్లిక్ని పునరావాస కేంద్రాలకి.